మృతుని కుటుంబాన్ని పరామర్శించిన టిపిసిసి కార్యదర్శి నాయిని యాదగిరి, T P C C minority general secretary Mohammed Iqbal. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో బీదర్ జిల్లాలోని బీదర్ మండలం తొండిచౌడి గ్రామానికి చెందిన వరజిత్ వాసి గత ఇరవై సంవత్సరాల నుంచి గజ్వెల్ పట్టణంలో జీవనం కొనసాగిస్తున్నారు. వీధిపైన పానీపూరి బండితో జీవనం కొనసాగిస్తున్నారు. ప్రతిరోజు వలె మంగళవారం రాత్రి పానీపూరి కొట్టు మూసి పానీపూరి బండిని శుభ్రం చేస్తుండగా ప్రమాదవశాత్తు దురదృష్టం వెంటాడి విద్యుత్ షాక్తో వరజిత్ అక్కడికక్కడే మృతి చెందాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప ఉన్నారు. విషయం తెలుసుకున్న టీపీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి, T P C C minority general secretary Mohammed Iqbal సంఘటన స్థలానికి చేరుకుని మృతుని కుటుంబాన్ని పరామర్శించి మనోధైర్యం కల్పించారు. ఇట్టి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి బాధిత కుటుంబానికి ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం విద్యుత్ అధికారులు ఏఈ మరియు ఏడీకు విషయం తెలిపి మృతుని కుటుంబానికి నష్టపరిహారం అందే విధంగా చూడాలని వారు తెలిపారు. అనంతరం వీరితో పాటు ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఫారూక్ జానీ, పల్లెపహాడ్ రాజ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.